Good afternoon all of you. Welcome to Anjan T V one News. ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్న సత్యవర ప్రసాద్ ఉపాధ్యాయులకి ఇరవై ఐదు వేల రూపాయల నగదును విరాళంగా అందజేసిన గుడిబండ మండల విద్యాధికారి రవిచంద్ర కుమార్ మరియు మండల ఉపాధ్యాయుల సిబ్బంది. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు మండల విద్యాధికారి రవిచంద్ర కుమార్ ఆధ్వర్యంలో మండల ఉపాధ్యాయుల సిబ్బంది సమక్షంలో అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం విడపనకల్లు మండలం పాల్తూరు గ్రామంలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి సత్యవర ప్రసాద్ ఇంతకు మునుపు కరోనా ప్రభావంతో అనారోగ్యానికి గురి అయి ఇటీవల ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ ఆర్థిక ఇబ్బందులతో జీతాలు లేక తీవ్ర సమస్యలతో బాధపడుతున్న పరిస్థితులను తెలుసుకొని తమ తోటి ఉపాధ్యాయునికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని గుడిబండ మండల విద్యాధికారి రవిచంద్ర కుమార్ మరియు మండల ఉపాధ్యాయుల సిబ్బంది అందరితో పాటు తమ వంతుగా మండల విద్యాధికారి రవిచంద్ర కుమార్ చేతుల మీదుగా ఇరవై ఐదు వేల రూపాయల నగదును విరాళంగా అందజేయడం జరిగింది.
మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కదా. మరి ఎంత సార్ అది? అంతేనా? మేనేజ్మెంట్ చూడటం లేదా?
అంజన్ టీవీకి నమస్కారం. ఈరోజు ఆన్లైన్లో ఉన్నటువంటి మెసేజ్ల్లో, వాట్సాప్ మెసేజ్ల్లో ఒక సమాచారాన్ని నా దృష్టికి తేవడం జరిగింది. మా మండలంలోని ఉపాధ్యాయులు అశోక్ కుమార్ నాగరాజు గారి ఆధ్వర్యంలో నేనైతే మా మండల టీచర్స్ గ్రూప్లో చూస్తూ ఉన్నా. విషయం ఏమంటే, విడపనకల్లు మండలంలో ఒక ఉపాధ్యాయుడు సత్యవరప్రసాద్ పేరు, ఆయన అనారోగ్యంతో మంచాన పడ్డాడు.
సత్యవరప్రసాద్.
దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎటువంటి జీతాలు లేవు. ఆయనకున్న సెలవులన్నీ అయిపోయినాయి.
రోజు డయాలసిస్ కావాలా, ఆ లంగ్స్ వచ్చేసి ఆ కరోనా ఇంతకుముందు అటాక్ కావడం వల్ల బాగా దెబ్బతిన్నాడని తెలిసింది పత్రికాముఖంగా, వాట్సాప్ న్యూస్ల్లోనూ. దీనికి సంబంధించి మా మండల ఉపాధ్యాయులు నాగరాజు గారు, అశోక్ కుమార్ గారు వారి నాయకత్వంలో స్పందించి విరాళాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఎంఈఓగా నేను కూడా ఒక వెయ్యి రూపాయలు వాళ్ళకు ప్రకటించాను. వాటిని కూడా ఆన్లైన్లోనే అందజేస్తాము. తర్వాత ఈ మండలంలో ఎవరెవరు స్పందించారు ఏమిటి అనేటువంటి వివరాలు వారు మీతో పంచుకుంటారు. నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ మండలంలో ఉన్న టీచర్లందరికీ మన జాతి అది ఉపాధ్యాయ జాతి ఇంత హీన స్థితిలో తినడానికి తిండి లేకోకుండా, వైద్యానికి ఖర్చులు లేకోకుండా వేల రూపాయలు పెట్టుకునేటువంటి దయనీయమైన స్థితి ఉంది. కాబట్టి ఈ మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మీ చేతనైనంత స్థాయిలో మీ మీ పరిధిలో స్పందించి ఈ బృహత్తర కార్యక్రమానికి మీరు ముందుకు రావాలని పిలుపునిస్తూ, ఈ ఈ విధంగా కృషిని మొదలుపెట్టినటువంటి మానవతావాదులు నాగరాజు, అశోక్ కుమార్ గారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇప్పుడు నాగరాజు గారు మాట్లాడుతారు.
Anjan T V one channel వారికి స్వాగతం. ఈరోజు విడపనకల్లు మండలం పాల్తూరు పాఠశాల పనిచేసినటువంటి సత్య వరప్రసాద్ సారు కరోనా అప్పటి నుంచి ఊపిరితిత్తుల వ్యాధితో చాలా బాధపడుతూ చాలా ఇబ్బంది పడుతున్నట్లు మేము పేపర్ ద్వారా తెలుసుకున్నాము. మా కమ్యూనిటీకి చెందిన ఒక ఉపాధ్యాయుడు ఇంతగా బాధపడుతుంటే మా మనసు చాలా కలత చెంది మా తోటి ఉపాధ్యాయుల ద్వారా సహాయం చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాము. సారు బెంగళూరు తర్వాత ఆర్డిటి హాస్పిటల్ ఎక్కడెక్కడో ఆపరేషన్ అన్ని చేయించుకొని చాలా డబ్బులు ఖర్చు అయినాయి. జీతం లేక ఇంకా చాలా బాధపడ చాలా ఇబ్బందులు గురవుతున్నారు ఉద్దేశంతో మా మండలి తరఫున కూడా మేము మేము సైతం అన్నట్లు మా ఉపాధ్యాయులందరూ కూడా మేము విరాళాలు సేకరించి సారు గారికి పంపించాలని నిర్ణయించుకున్నాము.
Wait sir, wait.
అందులో భాగంగా మేము మా మండలి తరఫున ఇరవై ఐదు వేల రూపాయలు కలెక్ట్ చేసి సారుకు పంపించడం జరిగింది. కాబట్టి సారు ఇంకా చాలా వైద్యానికి ఖచ్చితంగా దాతలు స్పందించి సారు యొక్క జీవితాన్ని మనము ఆనందం గడిపేకి, ఆ రోగం బయటపడ ఆ రోగం నుంచి బయటపడడానికి మనందరము సారుకు సహాయం చేయవలసిన అవసరం ఉంది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే స్పందించి ఇవ్వవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి అంజన్ టీవీ ఛానల్ వారికి, అంజన్ టీవీ ఛానల్ వన్ వారికి మరియు ఇతర మీడియా మిత్రులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వన్
అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా తోటి ఉపాధ్యాయుడైనటువంటి విడమనకల్లులో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు సత్యవరప్రసాద్ గారికి కొన్ని అనారోగ్య కారణాల వలన తను మంచం మీదనే సుమారుగా రెండు సంవత్సరాల పాటు మంచం మీదనే ఉండడం వలన ఆయన పరిస్థితి చూసి మనసు చెలించి మన గుడిబండ మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ వంతు తమ వంతు సహాయమని సహాయం చేయడం జరిగింది. సుమారుగా ఇరవై ఐదు వేల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి ఆ యొక్క డబ్బుని ఆ సార్ యొక్క వైద్యానికి ఖర్చు చేసుకునే విధంగా, అదేవిధంగా మిగిలిన దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుచు, అదేవిధంగా మన నేటి సమాజంలో ప్రార్థించే
పెదవులు.
పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే విధంగా మదర్ తెరీసా గారు తెలియజేసిన విధంగా మిగిలిన మన సమాజంలో ఉన్నటువంటి మిగిలిన ఎవరైనా కూడా ఆ యొక్క సహాయ సహకారాలు అందిస్తే ఆ సార్ యొక్క ఆరోగ్యం కుదుటపడి మళ్ళీ తిరిగి తన పాఠశాలకు తను యథావిధిగా వెళ్ళే విధంగా దేవుడు ఆయుర ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాల్సిందిగా కోరుచు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అంజన్ టీవీ ఛానల్ ఉన్న వారికి ధన్యవాదాలు. Thank you.